రీసెంట్గా Tanuku వెళ్ళినప్పుడు నాకు ఈ ఆఫర్ అయితే కనిపించింది. తణుకులో కేజీ సేల్ ఆఫర్ నడుస్తుందని మీకు తెలుసా? కేజీ 99 రూపాయలు మాత్రమేనంటండి. ఇక్కడ కేజీ లెక్క అయితే అమ్మేస్తున్నారు. ఎప్పుడు, ఎక్కడ, ఎలా అడ్రస్ చెప్తాను, వినేయండి మరి. ఈ ఆఫరు చాలామందికి యూస్ అవుతుందని ఈ వీడియో అయితే తీశాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా సపోర్ట్ ఇచ్చే వాళ్ళు అవుతారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇది ఎక్కడో కదండి, మన తణుకులో పద్మశ్రీ థియేటర్ దగ్గర అయితే 4 డేస్ అయితే ఈ ఆఫర్ అయితే నడుస్తుంది. కేజీ సేల్ అని అంటున్నాను కదండి, కేజీ అయితే 999 రూపాయలు మాత్రమేనండి. టాప్స్ తీసుకున్నా, చున్నీ తీసుకున్నా, లెగ్గిన్స్ తీసుకున్నా, ఇదైతే మెన్స్కి అయితే పీసులు లెక్క అయితే అమ్ముతున్నారు. 4 షర్ట్స్ వచ్చి 1000కి అయితే ఇస్తున్నారు. అలాగే జీన్ ప్యాంట్లు కూడా అంతేనండి, అవి కూడా పీసులు లెక్క అయితే అమ్ముతున్నారు. ఓన్లీ లేడీస్కి సంబంధించి అయితే కేజీ సేల్ అయితే నడుస్తుంది. మేము వెళ్ళేసరికి చాలా క్రౌడ్ అయితే ఉందండి. ఈ జనాలు తోసుకుని వెళ్ళడానికి ఒక గంట టైం అయితే పట్టింది. ఇక్కడ మనకి మంచి కలెక్షన్ కావాలి అంటే గంట 2 గంటలైనా లేట్ అయినా పర్వాలేదు అనుకుని మనం ఓపికగా సెలెక్ట్ చేసుకోవాలండి. సెలెక్ట్ చేసుకుంటే మంచి కలెక్షన్ అయితే దొరుకుతుంది. ఇక్కడ టాప్స్, చున్నీ, షర్ట్స్ ఇంకా మొత్తం అన్నీ కూడా కలిసిపోయి అయితే ఉంటాయండి. మనం వాటిల్లో మనం సెలెక్ట్ చేసుకోవాలి. అవి కూడా కేజీ లెక్కే. ఇక్కడ కిడ్స్ వేర్ అయితే బాగా నచ్చినాయండి. ఎందుకంటే చిన్న ఫ్రాక్స్ అయితే ఇక్కడ బయట అయితే 1000 1500 అయితే కాస్ట్ అయితే ఉంటుందండి. ఇక్కడైతే మనకి కేజీకి అయితే 5-6 ఫ్రాక్స్ అయితే వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇక్కడ టాప్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ western tops and normal tops కూడా ఉన్నాయి. Light colours, dark colours and floral డిజైన్తో చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. అంతేకాదండి, హెల్తీకి సంబంధించిన కిడ్స్కి సంబంధించినవి షర్ట్స్ కూడా ఇక్కడ మనకి అవైలబుల్గా అయితే ఉన్నాయి. అంతే కదండి, ఇక్కడ లెగ్గిన్స్, చున్నీలు అయితే చాలా వెరైటీగా అయితే అనిపించినాయి. బెనారస్ చున్నీలు అయితే బయట కాస్ట్ అయితే 1500, 700 అలాగైతే ఉంటుందండి బెనారస్ చున్నీలు. ఇక్కడ నార్మల్ చున్నీలు ఇంకా చాలా రకాల చున్నీలు అయితే ఉన్నాయండి. మన డ్రెస్కి మ్యాచింగ్ అయ్యేలా కూడా ఇక్కడ చున్నీలు కూడా చాలా అవైలబుల్గా అయితే ఉన్నాయి. మనకి డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి కూడా ఇక్కడ అన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. పర్టికులర్గా కేజీయే కొనాలని ఏమీ లేదండి. మనకి కేజీకి తక్కువైనా కూడా వీళ్ళు సేల్ చేస్తున్నారండి. నేను ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటంటే, చుట్టుపక్కల వాళ్ళు వస్తారు కదండి, వాళ్ళకి టైమింగ్స్ తెలీదు, ప్లస్ పాపం వచ్చి వాళ్ళు ఇబ్బంది పడుకోకుండా ఉంటారనే ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే 4 డేస్ అయితే ఉంటుందండి ఈ ఆఫరు. లేడీస్కి సంబంధించినవి అన్నీ కూడా కేజీ లెక్క అయితే అమ్ముతున్నారు. మెన్స్ వేర్కి సంబంధించి అయితే పీసు లెక్క అయితే అమ్ముతున్నారండి, గుర్తుపెట్టుకోండి.
బయట కాస్ట్ కన్నా ఇక్కడ రీజనబుల్ ప్రైజెస్ అనేసి నేను చెప్తానండి. నెక్స్ట్ మనకి కేజీకి 4-5 టాప్స్ అయితే వస్తాయండి. లైక్ అంటే మనకి వెయిట్ని బట్టి అయితే మనకి ఇక్కడ కాస్ట్ అయితే డిసైడ్ చేస్తున్నారు. మీ అందరికీ యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ టాప్స్ ఏంటి, లెగ్గిన్స్, ఫ్రాక్స్, హుడ్డీస్ ఇంకా చాలా రకాలు ఉన్నాయని చెప్పాను కదండి. ఇక్కడ చూసినవన్నీ కూడా అంత సూపర్ అని చెప్పలేం, కానీ యావరేజ్కి అయితే ఉన్నాయండి. చెప్పినంత మాత్రాన షాప్ అయితే మాదైపోదు కదండి. మీకు నచ్చితేనే కొనండి, ఎవరిష్టం వాళ్ళది. ఇక్కడ చాలా రకాల చున్నీలు అయితే ఉన్నాయండి. అంతేకాదు మన డ్రెస్సెస్కి మ్యాచింగ్ అయ్యేలాగా కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడ చున్నీలు చాలా అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఫ్యాన్సీ చున్నీలు అండ్ బెనారస్ చున్నీలు కూడా మనకి ఆర్గంజా అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అంతేకాదు బయట కాస్ట్ అయితే చాలా ఎక్కువైతే ఉంటుంది. ఇక్కడైతే కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. ఇది కూడా కిలో లెక్క అయితే ఇస్తున్నారు. కేజీకి 5-6 అయితే వస్తున్నాయండి. అంటే రీజనబుల్ ప్రైజెస్ అని చెప్పొచ్చు. మనకి ఇక్కడ జీన్స్ ప్యాంట్లు కూడా దొరికేస్తున్నాయండి. ఇక్కడ జీన్స్ ప్యాంట్లు అయితే కిలో లెక్క అయితే ఇవ్వరండి, పీస్ లెక్క అయితే ఇస్తున్నారు. ఎందుకంటే ప్యాంట్లు అయితే కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాయి కదండి, అందుకని కిలో లెక్క అయితే ఇవ్వటం లేదు. ఇక్కడ చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా జీన్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. లెగ్గిన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, dark colours and light colours. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇక్కడ లెగ్గిన్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అంతేకాదు మనకి డ్రెస్కి మ్యాచింగ్ అయ్యే విధంగా కూడా ఉన్నాయి. కాస్త ఓపిక చేసుకుని చూస్తే మాత్రం మనకి మంచి కలెక్షన్ అయితే దొరుకుతుందండి.
ఈ ఆఫర్ అయితే 4 డేసే ఉంటుంది. మనకి తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే కనుక మనం ఒకసారి విజిట్ చేస్తే కనుక మీకు నచ్చినవి తీసుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఎక్కువగా ఇక్కడ వెస్ట్రన్ టాప్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా కిలో లెక్కే తీసుకువెళ్తున్నారు. కేజీకి వచ్చి ఒక 5 టాప్లు అయితే వస్తున్నాయండి. కేజీ 1000 రూపాయలు. ఈ వెస్ట్రన్ టాప్స్ అయితే XXL వరకు మనకి అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇక్కడ ఫ్లోరల్ డిజైన్తో చూడండి, చూడడానికి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది ఈ టాప్ అయితే. చాలా రకాల మోడల్ టాప్లు అయితే ఉన్నాయండి. అంతేకాదు చాలా వెరైటీగా కూడా అనిపించింది. చాలా చూడడానికి చాలా కలర్ఫుల్గా అయితే అనిపించింది. అంతే కదండి, ఇక్కడ కిడ్స్ వేర్ కూడా సంబంధించిన ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఫ్లోరల్ డిజైన్తో ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్లో అయితే చాలా సూపర్గా అయితే ఉందండి. ఈ ఫ్రాకు బయట కొనాలంటే కనుక మనకి 1000 రూపీస్ అయితే చెప్తారండి. ఇక్కడైతే ఈ ఫ్రాకు కాస్ట్ వచ్చి 200. అంతే కదండి, ఇవి కిలో లెక్క కూడా ఇస్తున్నారు. కిలోకి 5 ఫ్రాక్స్ అయితే వస్తున్నాయి. అంటే వెయిట్ని బట్టి అయితే మనకి కాస్ట్ కూడా డిసైడ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, లెగ్గిన్స్ కూడా వెల్వెట్ క్లాత్ అయితే ఉంది చూసారా. ఇది బయట కొనాలంటే చాలా కాస్ట్ ఇది. ఇక్కడ కూడా ఇవి కూడా మనకి కిలో లెక్క అయితే ఇచ్చేస్తున్నారు. మనకి ఇక్కడ చూస్తున్న అన్ని కలర్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి.
టాప్స్ అండి. ఇవి కూడా ఇలా కుప్పలు కుప్పలుగా అయితే ఉన్నాయి. అందరూ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇక్కడ నచ్చలేదంటే లేదు, అన్నీ బాగున్నాయి టాప్స్. ఇదండి టాప్స్. ఓకే, ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, ఇది ఎక్కడో కదండి, Tanuku పద్మశ్రీ థియేటర్ దగ్గర అయితే ఉంటుంది. టీ షర్ట్లు, ప్యాంట్లు, ఇదేంటో అర్థం కావట్లేదు. లుంగీలాగా అయితే ఉంది. టాప్ అంటండి ఇది. చాలా వెయిట్ అయితే ఉంది ఇది టాపు, కాటన్ అయితే కాదు,
డిఫరెంట్ మోడల్స్ తోటి, డిఫరెంట్ డిజైన్ల తోటి చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నాయి.
డిజైన్ కాటన్ అయితే చాలా ఉంది.
ఇక్కడ బ్లూ కలర్ చూడండి, బాందిని డిజైన్ తోటి అయితే వచ్చింది.
నేనైతే నైటీ ఏమో అనుకున్నాను కానీ టాప్ అటండి.
ఇవి కూడా కిలో లెక్క అయితే ఇస్తున్నారు.
ఇక్కడ కూడా స్వెటర్లు ఉన్నాయండి. ఎందుకంటే ఇంకా తర్వాత శీతాకాలంలో ఇంక మనకి ఎలాగో అవసరం ఉంటుంది కాబట్టి ఇక్కడ స్వెటర్లు కూడా ఇక్కడ అమ్మేస్తున్నారు.
ఇక్కడ చూస్తే కనుక మనకి ఇక్కడ ఇవన్నీ ఉడ్డీస్ అండి.
ముందుగానే మనకి తీసుకొచ్చేసారు అనమాట.
ఇవి కూడా కిలో లెక్కే.
Frocks, tops, leggings, chunnis, nighties, men's wear అన్నీ ఒకే చోట మనకి తక్కువ కాస్ట్లో రీజనబుల్ ప్రైజెస్లో అయితే మనకి ఇక్కడ దొరికేస్తున్నాయి.
చూడండి, నిజంగా చాలా బాగుంది కలరు.
ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు అయితే చేయగలుగుతారు.
ఇదండి ఈరోజు వీడియో అయితే.